హలో అండి, బాగున్నారా? Welcome to my lovely baby vlogs 123. Please like, share, subscribe. శ్రావణ మాసం అంటేనే పండుగల మాసం. మహిళలు శ్రావణ మాసం కోసం ఎంతగానో వేచి చూస్తూ ఉంటారు. వీడియో మొదటిసారిగా చూస్తున్నట్టు అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. వీడియో అనేది స్కిప్ చేయవద్దు. నచ్చితే లైక్ చేయండి, ఎండింగ్ వరకు చూడండి, కామెంట్ చేయండి. టుడే బ్లాగ్ వచ్చేసరికి 2024 ఆగస్టు 5 సోమవారంన శ్రావణ మాసం మొదలవుతుంది అండి. సెప్టెంబర్ 3 మంగళవారంతో ముగుస్తుంది అండి. ఈ శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు వచ్చాయండి. మొదటి శుక్రవారం ఆగస్టు 9, రెండవ శుక్రవారం ఆగస్టు 16, మూడవ శుక్రవారం ఆగస్టు 23, నాలుగో శుక్రవారం ఆగస్టు 30వ తారీఖున వచ్చాయండి. ఈ సంవత్సరం రెండవ శుక్రవారం అయిన ఆగస్టు 16న శ్రావణ శుక్రవారం పండుగ జరుపుకుంటారు అందరూ. ఈరోజు తిథి ఏకాదశి తిథి అయిన ఉదయం 5 గంటల 55 నిమిషాల వరకు. తదుపరి ద్వాదశి తిథి. ఈరోజు నక్షత్రం మూల నక్షత్రం. వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళకి శుభ ముహూర్తం. పండగ జరుపుకునే వాళ్ళకి మంచి టైము ఉదయం 5 గంటల నుంచి 8 గంటల 25 నిమిషాల వరకు మంచి ముహూర్తం ఉంది అండి. వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు ఆ టైంలో చేసుకుంటే చాలా మంచిది. టైం కుదరని వాళ్ళు నెక్స్ట్ ఉదయం 12 గంటల లోపు, సాయంత్రం 4 గంటల 30 నిమిషాల నుంచి 8 గంటల 25 నిమిషాల వరకు కూడా వరలక్ష్మి వ్రతం జరుపుకోవచ్చు అండి. మ్యాక్సిమం అందరూ కూడా మార్నింగ్ 8 లోపులోనే పూజ చేసుకుంటారు. ఆ టైంలో కుదరని వాళ్ళు ఈవినింగ్ టైంలో కూడా వరలక్ష్మి వ్రతం అనేది జరుపుకోవచ్చు అండి. ఈ వీడియో నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Please give me support, subscribe.